నేను నియమింపబోవు దినమును దుర్మార్గులు మీ పాదముల కింద ధూళివలె ఉందురు, మీరు వారిని అణగద్రొక్కుదురని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నాడు. ప్రార్థన చేద్దాము. మహాగణుడా, మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము గల గొప్ప దైవమా, అతి పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ఇంతవరకు నీ కృప ద్వారా ఈ రోజంతా ప్రభ నాయన మీరు మాకు తోడుగా నీడగా ఉండి మమ్మల్ని ఎంతో ప్రేమించి మరి కాపాడు కాపాడినందుకు నీకు వందనాలు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రం దేవా. మరి సమయమందు ప్రభా నీ అమూల్యమైన మాటలను అయా మీరే మా నోటి ద్వారా మీరు బయలుపరచము. వింటున్న ప్రతి బిడ్డలకు వినగల చెవులు, గ్రహింపగల మనసును దయచేసి దుష్టుడైన సాతాన్ను మీరు బంధించి వేసి ఈ సమయమంతనైనా మీరే మా మధ్యలో ఉంటూ మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకునమని యేసయ్య నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి వందనాలు. మరి సమయమందు యొక్క ఆన్లైన్ ప్రార్థనలో మరి కూడి వచ్చినటువంటి దేవుని బిడ్డలందరికీ కూడా యేసు ప్రభు నామమును ప్రత్యేకమైన శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క రాకడ దినమును గురించి ప్రభు ఈ రోజున ఆయన మనతో మాట మాట్లాడుతున్నాడు. నేను నియమింప నేను నియమింపబోవు దినమున దుర్మార్గులు మీ పాదముల కింద ధూళివలె ఉందురు, మీరు వారిని అనగదొక్కుదురని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. హల్లెలూయా. అంటే నియమింపు దినమనగా ప్రభు రాకడ. దేవుడు ఒక దినాన్ని మన కొరకు ఏర్పాటు చేస్తున్నాడు. ఈ రోజున మనము ఎంతో ప్రయాసపడుతున్నాము ప్రభు దగ్గర. రాత్రనక పగలనకుండా మెలకువగా ఉండి మనము దివారాత్రములు మనం మొరపెడుతున్నాము. ఈ మొరపెడుతున్నప్పుడు మన శత్రువులైనటువంటి వారు మరి అనేక రకాలుగా మనను హింసిస్తూ, మరి మాటల ద్వారా కావచ్చు, వారి క్రియల ద్వారా అనేక రకాలుగా మనల్ని బాధ పెడుతున్నారు. కనుక అట్టి బాధను బట్టి మీరేమీ బాధపడకండి. నేను ఒక దినము నియమ నేను ఒక సమయము ఇవ్వబోతున్నాను. నీ నియమము దిన నియమింపబో దినమున దుర్మార్గులు మీ పాదముల కింద ధూళి వలె ఉందురు. హల్లెలూయా. దుర్మార్గులు అనగా చెడ్డ కార్యములు చేసే వారందరూ కూడా ఎవరైతే తన యొక్క బిడ్డలను తన పరిచర్య చేస్తున్న వారు కావచ్చు, తన యొక్క మాటలు చెప్తున్నటువంటి వారిని, తను నమ్ముకున్నటువంటి గృహాలను కూడా చాలామంది ఈ కాలమందు కూడా మనం చూస్తున్నాము. మరి మణిపూర్ ప్రాంతం చూసినట్లయితే ఘోరమైనటువంటి పరిస్థితిని మనము టీవీలలో చూసినాము. బహిరంగంగా స్త్రీలను అనేక మందిని హింసించినట్టు మనం చూసినాము. చర్చిలను కూడా మరి వారు కాల్చివేసినారు. ఆలయాలు లేక వారందరూ కూడా కొండల ప్రాంతాలలో చేరి దేవుని యొక్క నామమును వారు ఘనపరిచినారు. ఎందుకు తెలుసా? దేవుడు యొక్క రోజు ఇవ్వబోతున్నాడు. దేవుని నియామక దినము రాబోతున్నది. ప్రభు రాకడ రాబోతున్నది. ఆ రాకడలో దేవుడు మాకు మంచి నెమ్మదిని ఇస్తాడన్నటువంటి మనశ్శాంతి మాకు దొరుకుతుంది అన్నటువంటి ఒక వాక్యము ఆధారంగానే ఈ యొక్క మాట ఆధారంగా, ఎందుకనగా మన దేవుడు మాట ఇస్తే తప్పని దేవుడు, తన మాట ఇస్తే ఏమాత్రం కూడా తప్పని దేవుడు మన తండ్రి. తన మాట నెరవేర్చడానికి ప్రవక్తల ద్వారా నెరవేర్చిన మాటలను, మరి ఆ ప్రవచన వాక్యములను దేవుడు నెరవేర్చిన కొరకు తన కుమారుడు ఈ లోకానికి దిగి వచ్చి ఆయన మన కొరకు శ్రమలు బాధలు అనుభవించి మరణించి తిరిగి ఆత్మది మూడో దినమందు లేపబడి ఆత్మస్వరూపిగాను మరి అనేక మంది కనబడుతూ మరి వారి శిష్యుల మధ్యలోనే దేవాదేవుడు జీవించి ఆరోహణమై పరిశుద్ధాత్మ స్వరూపమును దాల్చుకొని దీవారాత్రములు దేవుడు తన బిడ్డలు ఎంతో ప్రేమించి మరి కాచి కాపాడుతున్నాడు. అందుకే సంగమా మీరు భయపడకుడి, మిమ్మల్ని హింసిస్తున్నప్పుడు మీరు బాధపడకుడి, మిమ్మల్ని తిడుతున్న మీరు బాధపడకండి, మిమ్మల్ని ఎవరైతే ఎన్ని రకాలుగా బాధ పెడుతున్నారో అటు విషయాలు ఏమాత్రం మీరు బాధపడకుండా మరి ప్రభు దగ్గర నమ్మకం ఉంచండి అని చెప్పేసి దేవాదేవుడు తన యొక్క మాటను ఈ రోజున మనతో మాట్లాడుతున్నాడు. ఒకరోజు రాబోతుంది, నిన్ను హింసించిన వారిని, బాధ పెట్టిన వారిని, హేళన చేసిన వారు వారందరూ కూడా మీ పాదాల కింద ధూళి వలె ఉందురు, మీరు వారిని అణగదొక్కుదురని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. హల్లెలూయా. దేవుడే శక్తి ఇవ్వబోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడే గొప్ప శక్తిని ఇస్తున్నాడు. కనుక ఈ రోజున దేవుని నమ్ముకొని నువ్వు అవమానపడ అవమానపడినను సో హ్యాపీ, సంతోషంగా ఉండు. నిన్ను తిట్టినను సంతోషంగా ఉండు, కొట్టినను సంతోషంగా ఉండు. ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించు. తిరిగి మళ్ళీ తిట్టము, తిట్టవు అసలు ఎట్టి పరిస్థితుల్లో వారితో గొడవ పెట్టుకోకు. నీవు ప్రభు బిడ్డవు, దేవుని కుమారుడు, దేవుని కుమార్తె కనుక యథార్థవంతంగా ఉండము. దేవుడు ఒక రోజు ఇవ్వబోతున్నాడు. ఆ రోజున ఆ తీర్పు అనేది దేవుడే ఇస్తున్నాడు. కనుక మన పాదముల కిందనే ఆ యొక్క ధూళి వలె మరి శత్రువులందరినీ కూడా దేవుడు ఏం చేయబోతున్నాడు? అణగదొక్కడానికి దేవుడు ఒక రోజు ఒక సమయాన్ని ఇవ్వబోతున్నాడు. కనుక మనం ఏం చేయాలి? ధైర్యంగా మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పేసి అంటున్నాడు. హోరేబు కొండ మీద ఇశ్రాయేలీయులందరి కొరకై నేను నా సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమును, దాని కట్టడలను, విధులను జ్ఞాపకము చేసుకొనుడి. హోరేబు కొండ మీద, సినాయి ఆ యొక్క పర్వతం మీద దేవుడు ఏం చేసినాడు? మోషేకు తన ఆజ్ఞలను, తన కట్టడలను, ధర్మశాస్త్రమును వారికి అప్పగించినాడు. ఆ యొక్క విధులనట జ్ఞాపకము చేసుకోమని చెప్పేసి దేవాదేవుడు తన యొక్క మాటను ఈ రోజున మరి బయలుపరుస్తున్నాడు. నిర్గమకాండము మరి ఇరవై అధ్యాయం మూడవ వచనములో ఒక్కసారి మనము చూసుకుందాము. నిర్గమకాండము ఇరవై అధ్యాయము మూడవ వచనము. నిర్గమకాండము ఇరవై అధ్యాయము మూడవ వచనము.
నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి కింద నీళ్ళే అందే కానీ మరి ఉండు దేని రూపంనైనను విగ్రహంనైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలైనగా నీ దేవుడైన యెహోవాను నాకు నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించి వారిని విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు మరి ఆయన ఆ యొక్క ఆజ్ఞలను ఏం చేస్తున్నాడు? ఆయన వెల్లడి చేస్తున్నాడు. నన్ను ప్రేమించిన ఆజ్ఞలు గైకొని వారికి వారిని వెయ్యి తరముల వరకు కరుణించు వాడనై ఉన్నానని తన వాక్యం ఈ రోజున ప్రభు మనతో ఆయన మాట్లాడుతున్నాడు. అంటే దేవుడు చూడండి ఎంత గొప్ప దేవుడు, తను ఏం చేస్తున్నాడు? నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకును మరి తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించనన్నాడు. మీకు వేరొక దేవుడు ఉండకూడదు, ఏ విగ్రహమునైనా దేన్ని కూడా మీరు పూజించకూడదు. భూమి అందు కానీ భూమి నీళ్ళ అందు కానీ నీళ్ళ కింద ఉన్నటువంటి ఎక్కడైనా పర్వాలేదు, ఏది కూడా మీలో ఉండకూడదని చెప్పేసి మరి దేవాదేవుడి రోజున మరి మోషేకి ఇచ్చినటువంటి ఆ యొక్క ధర్మశాస్త్ర విధులను మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని చెప్పేసి మరి ఆ యొక్క ఇజ్రాయేల్ యొక్క ప్రజలతో ఆయన చెప్తున్న యొక్క కట్టడలను బట్టి ఆయన మాట్లాడుతున్నాడు. ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయం పదో వచనమును మనం చదువుకుందాము. అక్కడ కూడా అదే మాట రాయబడి ఉంటుంది. నీవు హోరేబులో నీ దేవుడైన యెహోవా సన్నిధిని నిలిచి ఉండగా యెహోవాను యొద్దకు ప్రజలను కూర్చుము, వారు ఆ దేశం మీద బ్రతుకు దినములను నాకు భయపడి నేర్చుకొని తమ పిల్లలకు నేర్పినట్లు వారికి నా మాటలను వినిపించదనని ఆయన నాతో చెప్పిన దినమును గురించి వారికి తెలుపుము. ఎవరికట? మన పిల్లల తమ పిల్లలకు నేర్పినట్లు వారికి నా మాటలను వినిపించదనని చెప్పేసి మరి దేవాది దేవుడు హోరేబులో వారందరూ సమకూర్చమని చెప్పేసి యెహోవా దేవుడు తన యొక్క మాటను తెలియపరుస్తున్నాడు. బ్రతుకు దినములన్నీ నాకు భయపడ నేర్చుకొని, ఎవరికి భయపడాలి మనము? దేవాదేవునికి మనము భయపడాలి. కీర్తన నూట నలభై ఏడవ కీర్తన, కీర్తన నూట నలభై ఏడు, నూట నలభై ఏడవ కీర్తన పంతొమ్మిదవ వచనము, నూట నలభై ఏడు పంతొమ్మిదవ వచనము. ఆయన తన వాక్యము యాకోబునకు తెలియజేసి తన కట్టడను తన న్యాయ విధులను ఇజ్రాయేలీలకు తెలియజేశాను. హల్లెలూయా. ఏమన్నాడు? తన వాక్యమును యాకోబుకు తెలియజేశాడు, యాకోబును ఇజ్రాయేల్ ప్రజలకు తెలియజేశాడు, తన కట్టడలు తన న్యాయ విధులను కూడా ఇజ్రాయేలీలకు తెలియజేశాను. తన యొక్క మాటలను ఆయన ఏం చేస్తాడు? దేవాదేవుడు తన వాక్యమును మరి వారికి ఆయన తెలియజేశాడు. అందుకే ఏ జనమునకు ఆయన ఇలాగా చే చేసి ఉండలేదు. ఆయన న్యాయ విధులు ఆయన న్యాయ విధులు వారికి తెలియకయే ఉన్నవి. యెహోవాను స్తుతించుడి. ఏం చెప్తున్నాడు? యెహోవాను స్తుతించండి. యెహోవాయే నిజమైన దేవుడు, యథార్థవంతుడు.
ఆయన కట్టడలను మరి మోషే ద్వారా తన యొక్క ధర్మశాస్త్రమును మరి తన యొక్క ప్రజలకు ఇచ్చినాడు. మరి దాని నియమం ప్రకారంగా మరి కుమారులు కుమారులు కూడా మీరు నేర్చుకోండి అని చెప్పేసి ద్వితీయోపదేశకాండ ఆరో అధ్యాయంలో కూడా మాట రాయబడ్డది. మీ చేతులకు వాటిని కట్టుకొనుడు అని చెప్పేసి వారి బాసికముల వలె అవి తొలగిపోకుండా మీరు కట్టుకొనుడు అని చెప్పేసి కూడా అక్కడ రాయబడ్డ మాటలు కూడా మనము చూడవచ్చు. అందుకని దేవుడు ఆయన నియమించినటువంటి ఆ యొక్క సమయమును దేవుడు ఏం చేస్తున్నాడు, మనము సిద్ధపడిన వారుగా ఉండాలి. అందుకే జ్ఞాపకము చేసుకోవాలి. యెహోవా నియమించిన మరి భయంకరమైన ఆ మహాదినము రాకమునుపే నేను ప్రవక్త ఏలియాను మీ యొద్దకు పంపుదును. హల్లెలూయా. ఏ దినము? ఆ దినము రాకముందుకే మళ్ళీ ప్రవక్తయగు ఏలియాను మీ యొద్దకు పంపుదును. మరి ఏలియాను అనగా దేవుడు తప్పకుండా పంపించినాడు. మరి యోహాను వచ్చి ఆయన అనేక మందికి అరణ్యంలో తిరుగుతూ మరి ఏం చేశాడు, రక్షణ బాప్తిసాన్ని వారికి అందరికి ప్రకటించాడు. యోవేలు గ్రంథము రెండో అధ్యాయము ముప్పై ఒకటో వచనము. యోవేలు గ్రంథము రెండో అధ్యాయము ముప్పై ఒకటో వచనము. యెహోవా యొక్క భయంకరమైన మహాదినము రాకము రాకముందు సూర్యుడు తేజహీనుడుగాను చంద్రుడు రక్తవర్ణమగును. హల్లెలూయా. ఎలా ఉంటుందట? భయంకరమైన మహాదినం రాకముందట సూర్యుడు తేజహీనుడుగా మారిపోతాడు, చంద్రుడు రక్తవర్ణముగా మారిపోతాడు. అంటే కంప్లీట్గా ఏమైపోతున్నది, ఆ యొక్క వెలుగు అనేది, సూర్యుని వెలుగు, చంద్రుని యొక్క కాంతి అనేది తగ్గిపోబోతున్నది. ఏ దినము? ఆ మహాదినములో దేవుడు ఆ కార్యములు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మత్తయి సువార్త మరి పదకొండో అధ్యాయము పద్నాలుగో వచనము. మత్తయి సువార్త పదకొండో అధ్యాయము పద్నాలుగో వచనమును, ఈ సంగతిని అంగీకరించుటకు మీకు మనసుంటే రాబోవు ఏలియా ఇతడే, వినుటకు చెవిగలవాడు వినుగా గాక. ఈ తరము వారిని దేనితో పోల్చుదుము? సంత వీధిలో కూర్చుని ఉండి మీకు పిల్లను గ్రోవి ఊదితిమి కానీ మీరు నా నాట్యమాడే రైతురి, ప్రలాపింతురు కానీ మీరు రొమ్ము కొట్టుకొన రైతురి. తమ చెలికానుతో చెప్పి పిలుపులాడ లాడుకొని పిల్లకాయలను పోలి ఉన్నారు. యెహోవాను మరి యోహాను యోహాను తినకయు త్రాగకయు వచ్చును కనుక వీడు దయ్యము పట్టిన వాడని వారు అనుచున్నారు. మనుష్య కుమారుడు తినుచున్న త్రాగుచును వచ్చును కనుక ఇదిగో వీడు తిండిపోతని మద్యపాన సుంకరులు పాపులు అనేక మంది కూడా రకరకాలుగా మాట్లాడుతారని చెప్పేసి తన యొక్క వాక్యం ఇక్కడ సెలవిస్తున్నాడు. ఎవరటైనా రాబో ఏలియా మరి యోహాను అని చెప్పేసి ఇక్కడ రాయబడినదని మనము చూస్తున్నాము. అంటే దేవుని యొక్క కృప ఆశీర్వాదంలో దేవుడు ఏం చేస్తున్నాడు? ఆయన ముందుగానే తన యొక్క ప్రవక్తను దేవుడు ముందుగా ఆయన పంపిస్తున్నాడు. ఎందుకనగా తన యొక్క రక్షణ మార్గం తెలియపరిచారు, యోహాను తెలియపరిచాడు. అదే రీతిగా మరి యేసుక్రీస్తు ప్రభువారు కూడా మరి తాను తాను కూడా తండ్రి తండ్రి చిత్త ప్రకారంగా తాను అనేకమైనటువంటి కార్యాలు జరిగించాడు. అనేక మంది రక్షణలోనికి ఆ దేవాదేవుడు వారిని నడిపించడం కొరకు తన వంతుగా తాను ప్రయత్నం చేశాడు. ఎందుకనగా ఆ మహాభయంకరమైన దినంలో ఏ ఒక్క ఆత్మ కూడా నశించిపోకూడదు. ఎవరు కూడా అందులో ఆ యొక్క మహాదినం రోజున ఎవరు భయంకరమైనటువంటి ఆ శ్రమలోనూ అగ్నిలో పడిపోకుండా ఉండాలని ఉద్దేశంగానే దేవాదేవుడు సేవకుల్ని, ప్రవక్తలను, ఆ యాజకుల్ని, అనేక మందిని, విశ్వాసులను, సంఘ సమూహమును దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. ఒకరి ద్వారా ఒకరి ద్వారా సాక్ష్యముల ద్వారా అయినా కానీ ఏ రకంగానైనా పర్వాలేదు, వారందరూ కూడా రక్షించబడాలనే ఉద్దేశంతోనే దేవాదేవుడు తన యొక్క వర్తమానమును అందరికీ ప్రకటిస్తున్నాడు. ఇక్కడ భేదము లేదు, మనుషులలో భేదం ఉంది కానీ దేవుని దగ్గర ఏ భేదము లేదు. వాక్యములో ఏ భేదము లేదు, మాటలో ఏ భేదము లేదు, వినడంలో ఏ వినడంలోనే ఉన్నది భేదం, ఆలోచనలోనే ఉన్నది భేదం. ఏ మాట చెప్పిన ఇది నా కొరకే అని చెప్పేసి తలంచుకోవడంలో ఉన్నది ఒక భేదము. కానీ దేవుడు మాట్లాడుతున్నది అది మనం మారడం కొరకే, మన హృదయాలు మార్చుకోవడం కొరకే దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. అందుకంటాడు, నేను వచ్చి దేశమును శపించకున్నట్లు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టును, పిల్లల హృదయమును తండ్రుల తట్టును తిప్పును. హల్లెలూయా. శపించకుండానట్లు ఎవరు ఏలియా అనటైనే మీదకు పంపుదును. ఏలియా వచ్చిండు, యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు. వారు ఏం చేశారు? ఇక దేశమును శపించక, ఆ దేశాలు శపించబడకున్నట్లుగా ఆ దేశాల్లో కొంత భారతదేశంలో కూడా చాలా వరకు మరి మరి క్రిస్టియానిటీ దేవుని నమ్మినటువంటి బిడ్డలు మరి దరిదాపుగా ఒక మూడు కోట్ల మంది వరకు మనకు కనబడుతుంటారు ఆ దేవుని కృప ద్వారా. ఎందుకంటే ఆ దేశము శపించబడకున్నట్లు, మన దేశము శపించబడకున్నట్లుగా మరి కొంతమంది బిడ్డలను దేవుడు ఏం చేశాడు? సిద్ధపాటు చేశాడు. మరి అక్కడ ఏమంటున్నాడు? అతడు తండ్రుల హృదయంలో పిల్లల పిల్లల తట్టును, పిల్లల హృదయంలోను తండ్రుల తట్టును తిప్పును. అంటే ఒకరి తట్టు ఒకరు చూసుకొని తండ్రి వెంబడించిన మార్గంలో పిల్లలు కూడా వెంబడించెదరు, అలాగే వారిని నడిపించదని చెప్పేసి దేవాదేవుడు ఈ రోజున ఇక్కడ తన యొక్క మాటను ఆయన మనతో ఆయన చెప్తున్నాడు. అవిధేయత, నీతిమంతులు మరి జ్ఞానాన్ని దేవుడు వారికి ఇస్తున్నాడు. కనుక మన జ్ఞానంను కలిగి ఉండాలి. తండ్రులు పిల్లలు స్వార్థపూరితంగా జీవించకుండా ఒకరికొరకొకరు మరి గౌరవిస్తూ కనికరంతో జీవిస్తారు. హల్లెలూయా. ఎందుకు ఈ మాట? పిల్లలు తల్లిదండ్రులు అన్నప్పుడు తండ్రికి ఏమైనా ఆ యొక్క పిల్లలు వచ్చేసి ఎంతో తహతహలు ఆడుతుంటారు. అలాగే పిల్లలకి ఏమైనా ఆ తల్లిదండ్రులు ఎంతో తహతహలు ఆడుతుంటా అంటాము. కనుక ఒకరి మాట ఒకరు మనం ఏం చేయాలట, ఎలాంటి స్వార్థపూరితంగా జీవించకుండా మనం అందరం ఒకే కుటుంబంలో ఎలాగైతే తల్లిదండ్రులు కలిగి ఉంటారో అలాగనే అందరూ కూడా కుటుంబానుసారంగా కూడా ప్రభువులో రక్షించబడాలి. ఎందుకంటే ఆ మహాదినము నుంచి వెళ్ళి ప్రతి కుటుంబము రక్షించబడాలనే ఉద్దేశంగానే దేవాదేవుడు ఈ రోజున ఈ యొక్క మాటలు తెలియపరుస్తున్నాడు. నేను నా ఇంటి వారును యెహోవాను తప్ప వేరెవరిని సేవించదనని చెప్పేసి ఆయనే యెహోషువ సెలవిచ్చినాడు. మరి అలాగనే అబ్రహాము కూడా తాను యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఆయన త్రోవలో నడిచినాడు, ఆయన మార్గ ఆయన మాట విన్నాడు, ఆయన కుటుంబం బహుగా దీవించబడ్డది. దేవుని కృపలో అతనికి మరి నూరు సంవత్సరములకు దేవుడు అతని కుమారుడు ఇచ్చాడు. కనుక విశ్వాసంలో మాత్రం ఏమాత్రం తగ్గిపోకుండా అదే విశ్వాసంలో తను కొనసాగుతూ దినదినము సకల సంపదలు కలిగి ఐశ్వర్యం పొందుకున్నాడు. మరి యోబు తన జీవితంలో కూడా కోల్పోయిన వాటన్నిటి కూడా మరలా దేవుడు శ్రమకాలము తర్వాత దేవుడు అతన్ని మరలా దీవించి తన కుమార్తెలను సౌందర్యవంతులైన కుమార్తెలను ఇచ్చినాడు, తనకు మళ్ళా కుమారులు ఇచ్చాడు. దేవుడు సకల సంపదలు తిరిగి మరి దేవుడు ఇచ్చాడు. కనుక ఇంత గొప్ప దేవుడు ఎందుకు ఆయన కోరుకున్నది ఒకటి, ఏ కుటుంబం కూడా ఆ మహాభయంకరమైన దినంలో పడిపోకూడదు అనేది ప్రభు యొక్క ఉద్దేశమై ఉన్నది. కనుక నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు ఇస్తున్నాడు, నువ్వు దేని విషయంలో వెనుకకు అడుగేయకు. శత్రువులు నిన్ను అంటున్నారా? దేవుడు నమ్ముకున్న వారిని హేళన చేస్తున్నారా? బాధ పెడుతున్నారా? నిన్ను హింసిస్తున్నారా? ఆయన హింసలు పడు. ఆ నిన్ను హింసించిన వారందరినీ కూడా నీ పాదాల దగ్గర దేవుడు ఏం చేయబోతున్నాడు? ధూళి వలె ఉంచబోతున్నాడు. ధూళి వలె దుర్మార్గులందరినీ కూడా పాదాల కింద ధూళి వలె ఉంచబోతున్నాడు. కనుక ఇక నువ్వు ధైర్యం తెచ్చుకొని, నువ్వు నడుము కట్టుకొని ధైర్యంగా ముందుకు సాగు. ఆ ప్రభు యొక్క కృప నీకు తోడుగా ఉంటున్నది. నీ కుటుంబానికి కావలిగా ఉంటాడు దేవుడు, నీకును కావలిగా ఉంటాడు. నువ్వు చేసే ప్రతి పని పాటల్లోనూ కావలసిన ఆయురారోగ్యం, బలమును, శక్తిని ఆ పరిశుద్ధాత్మ దేవుడిని అనుగ్రహింపచేసి ఆ మహాభయంకరమైన దినము ప్రభు రాకడలో తనతో పాటుగా నిన్ను తీసుకుపోవడానికి ఆ దేవునికి ఇష్టమై ఉన్నది. కనుక అటు దేవుని తండ్రి మాట వినండి. ఆ తండ్రి మాట ప్రకారం మీరు జీవించినట్లయితే మిమ్మలను ఈ లోకం నుంచి పరలోకం తీసుకుని వెళ్ళేది మన దేవాదేవుడు ఒక్కడే. అటు దేవుని కృప మనందరికీ సదాకాలము తోడుగా ఉండి ఆ ప్రభు మనల్ని క్షేమంగా కాచి కాపాడి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.